Hello guys, welcome back to my channel. So friends, present వచ్చేసి మనకి రీసెంట్గా నిన్నైతే వినాయక చవితి అయితే ఘనంగా జరుపుకున్నారు ప్రతి ఒక్కరు కూడా. సో గణేష్ నిమజ్జనానికి కొత్తగా ఏర్పాటు చేసిన ganesh nimarjana ghat వద్ద అయితే పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం అనేసి అయితే నెక్లెస్ రోడ్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఈ ప్లేస్ వచ్చేసి నెల్లూరు జిల్లాలో ఇరగలమ్మ గుడి టెంపుల్ వచ్చేసి అక్కడైతే ఈ ప్లేస్ అనేది ఉంటుంది.
పైన చూస్తే వర్షం.
సో ఇక్కడ గవర్నమెంట్ ఆధీనంలో అయితే జరుగుతూ ఉందన్నమాట. సో ఇంతకుముందు అయితే ఈ విధంగా అయితే ఘాట్ అయితే లేదు. సో రీసెంట్గా నిర్మించిన ఈ ganesh nimarjana ghat దగ్గర వచ్చేసి పరిస్థితి ఈ విధంగా ఉంది. సో మున్సిపల్ వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే శుభ్రం చేసి కావాల్సిన సౌకర్యాలు సదుపాయాలు అన్నీ కూడా కల్పిస్తున్నారు. సో రేపు వచ్చేసి మూడో రోజు కాబట్టి గణేష్ విగ్రహాలు ప్రతి ఒక్కటి కూడా తీసుకొని వచ్చి ఇక్కడైతే నిమజ్జనం చేసేదానికైతే అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చెత్త అన్ని తొలగించేసి వాటర్ అయితే చాలా నీట్గా అయితే చేస్తున్నారు. సో అలాగే ఈ ganesh nimarjana ghat దగ్గర వచ్చేసి పెద్ద శివలింగం అయితే నిర్మిస్తూ ఉన్నారు. త్వరలో అయితే ప్రారంభం కాబోతుంది. చూస్తున్నారు కదా, అది భారీ శివలింగం. సో ఇక్కడ వచ్చేసి పోలీస్ సెక్యూరిటీ, అలాగే సెక్యూరిటీ, అలాగే ఇక్కడికి తీసుకొని వచ్చే ప్రతి ఒక్క గణేష్ విగ్రహాలన్నీ కూడా ఈ క్రేన్ సహాయంతో అయితే ఇక్కడైతే నిమజ్జనానికి అయితే చేస్తారు. సో చూడండి, ఇది వచ్చేసి మన స్వర్ణాల నెల్లూరు చెరువు ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గర అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ప్రజెంట్ మనకి రెండు క్రేన్లు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఈ నిమజ్జనానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే రేపైతే అప్లోడ్ చేస్తాను. సో అట్నుంచి అట్టే నెల్లూరులో ఉన్నటువంటి గణేష్ విగ్రహాలు అయితే చూద్దామనేసి అయితే నెల్లూరు చిన్న బజార్ సెంటర్కి అయితే వెళ్ళాము. ఈ చిన్న బజార్ లోపల అయితే చాలా భారీ విగ్రహాలు అయితే చూసాము. సో దానికి తగ్గట్టుగా చిన్న బజార్లో వచ్చేసి మెయిన్ చిన్న బజార్ సెంటర్లో వచ్చేసి రెండు విగ్రహాలు అయితే పెట్టినారనమాట. ఫస్ట్ చూపించింది వచ్చి ఇందాక చూసారు కదా, అది ఫస్ట్ది. ఇక్కడ వచ్చేసి రెండో విగ్రహం చూడండి, ఒకసారి దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఎందుకంటే ఈ చిన్న బజార్ సెంటర్ మెయిన్ సెంటర్లో అయితే మధ్యలో అయితే పెట్టారు. ఓన్లీ బైక్స్ వరకే అలో చేసే అంత విధంగా కట్టారు. ఈ పైన ఈ డెకరేషన్ కానీ ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా చాలా భారీగా అయితే కట్టున్నారు. ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి చూస్తాము, ఒకసారి చూడండి మీరు కూడా. అలాగే గాంధీ బొమ్మ సెంటర్ కూడా తీసాము. గాంధీ బొమ్మ సెంటర్లో కూడా పెద్ద గణేష్ విగ్రహాన్ని అయితే పెట్టున్నారు. చూడండి, చాలా పెద్దది. మీకు వీడియోలో అయితే చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. చాలా పెద్ద విగ్రహం అయితే ఇది. చూస్తున్నారు కదా, లోపలైతే సెట్టింగ్స్ కానీ లైటింగ్స్ కానీ చాలా అయితే బాగా పెట్టినారు. నెల్లూరు జిల్లాలో బెస్ట్ విగ్రహం అయితే ఇదని చెప్పుకోవచ్చు. సో ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి గుప్తా పార్క్ సైడ్ నుంచి వచ్చినట్లయితే అక్కడ ఒక గణేష్ విగ్రహం పెట్టారు. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ వచ్చేసి గాంధీ బొమ్మ సెంటర్లో పెట్టినటువంటి గణేష్ విగ్రహం చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా పెద్ద విగ్రహం అనమాట. సో గాంధీ బొమ్మ సెంటర్ నెల్లూరు అంటే మనకి మెయిన్ సెంటర్ వచ్చేసి గాంధీ బొమ్మ. సో ఆడొచ్చేసి ఈ గణేష్ విగ్రహాన్ని అయితే పెట్టినారు. సో ఫుల్ వీడియో అయితే నిమజ్జనానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే రేపు వస్తుంది. చూసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కూడా. మన వీడియోస్ ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా ఒకసారి చూడండి.
ఆ బయట నుంచి ఆర్చ్ తీసియా, తర్వాత గాంధీ బొమ్మ ఈ సెంటర్ దిక్కు కాదు.
అట్టే పోయి చెప్తా, నేరుగా పో.
నేరుగా పోలేమే మనం పోయి పో.
Tomorrow.